ఏర్పేడు మండలం ముసలిపేడు గ్రామానికి చెందిన తోకల సురేష్ అనే దళితునిపై రేణిగుంట మండలం కృష్ణాపురం దళితవాడ సమీపంలో అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు హఠాత్తుగా తోకల సురేష్ పై మారణాయుధాలతో దాడి చేసి చిత్రహింస పాలు చేశారని అతని భార్య రాజేశ్వరి తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. మేము సామాజిక చైతన్య వేదిక సంస్థలో పనిచేస్తూ జీవనం గడుపుతున్నామని ఆమె తెలియజేశారు. ఈ నెల 18వ తారీఖున సుబ్రహ్మణ్యం భార్య సుగుణ పిలుపు మేరకు రేణిగుంట మండలం కృష్ణాపురం దళితవాడకు నా భర్త తోకల సురేష్ ఈ నెల 18వ తేదీ సాయంత్రం 6 గంటలకు వెళ్తుండగా అక్కడే సుగుణ కారు నిలిపి ఉండడంతో కారు వద్దనే వేచి ఉన్నట్లు ఆమె తెలిపారు. ఈ సమయంలో అదే గ్రామానికి చెందిన కృష్ణాపురం గ్రామానికి చెందిన ముద్దరాయలు అనే కుమారులు మరో 10 మందితో వచ్చి కారును ధ్వంసం చేసి అందులో నుంచి బ్యాగ్ను తీసుకువెళ్తుండగా నా భర్త ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రశ్నించినందుకు హఠాత్తుగా దాడి చేశారని ఆమె తెలిపారు. అలాగే కులం పేరుతో దూషించినట్లు ఆమె పేర్కొన్నారు. సుగుణకు ముద్దురాయలకు వ్యక్తిగత ఆస్తి తగాదాల కారణంగానే సుగుణ భర్త మద్దతుగా మాట్లాడినందుకే దాడి చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆమె జిల్లా స్థాయి ఉన్నతాధికారులను కోరారు. ఈ మేరకు రేణిగుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు.
మేడము ఇక్కడ ఏదో మధ్యస్థం ఎక్కడ వేరే దగ్గర ఉన్నారు సార్, కారు ఉందని చెప్పి కారు దగ్గర ఆగాడు సురేష్. ఆ కారు దగ్గర ఆగినప్పుడు వాళ్ళు వచ్చి ఆల్రెడీ ప్రీపెయిడ్గా ఉన్నాడు, ఆమె హైదరాబాద్ నుంచి వచ్చింది కొట్టాలని దాంతో ఉన్నారు. ఈ అబ్బాయికి ఆ విషయం తెలియక అక్కడ వెళ్ళి ఉన్నాడు. రావడం రావడం ఈ అబ్బాయిని కొట్టేశారు. ఆమెను కొట్టలేదు, కారుని ధ్వంసం చేసేసారు.
లేదు.
పక్కన అన్నుండే కొంతకు అన్నను కొట్టారు.
బ్రదర్స్కి, సోదరులకి, మీడియా సోదరులకి, బ్రదర్స్కి అందరూ కూడా ధన్యవాదాలు. నా పేరు దుర్గాప్రసాద్, ఎక్స్ సర్పంచి, ముసలిపేట, ఏర్పేడు మండల్. ఒక 18వ తారీఖున మన కాళహస్తి కాన్స్టిట్యూన్సీ అయినటువంటి రేణిగుంట మండలం కృష్ణాపురం అనే గ్రామంలో మా తమ్ముడు సురేష్ అనే అబ్బాయి సామాజిక చైతన్య వేదిక అనే స్వచ్ఛంద సంస్థతో మండలాల మీద తిరుగుతూ అవగాహన పర్పస్గా ట్రైబల్స్ కానీ ఇంకోటి జలజీవన్ అనే ప్రోగ్రాంల మీద బాల కార్మికులు అనే వ్యవస్థ మీద పనిచేస్తున్నాడు. గత 18వ తారీఖున చైతన్యపురంలో డ్యూటీ చూసుకొని ఎస్టీ కాలనీ నుంచి ఇంటికి వచ్చారు. Tirupati వాస్తవ్యులు సుగుణం అనే పరిశిష్టురాలు ఆమె ఫోన్ చేసి రమ్మని చెప్పడం వల్ల పిలుపు మేరకు అక్కడికి హోటల్ దగ్గరికి పోయారు. హోటల్ దగ్గర మేడం గారు లేరని ఆమెకి సంబంధించిన కొన్ని తోటలేదో కృష్ణాపురం లోపల ఉన్నాయి, లోపల ఉంటారేమని పోతూ ఉండగా మార్గ మధ్యలో కారు నింది. ఇంక మేడం పిలిచారు కదా, కారు దగ్గరకు వస్తుందని వెయిట్ చేసే లోపే అదే గ్రామానికి చెందినటువంటి సర్పంచ్ ముదిరాయులు, అతని కుమారులు, అతని అనుచరులు 10-20 మంది కర్రలు, కత్తులు, రాడ్లతో కారుని ధ్వంసం చేస్తుండగా కారులో ఏదో ఒక పైలు బ్యాగ్ ఉంటే పట్టుకొని పోతుంటే, అన్నా కారు ధ్వంసమైంది కదా బ్యాగ్ వాడు పెట్టేసుకోవచ్చు కదంటే, ఏ ఊరా నీదంటే అడ్రస్ చెప్పి పలానా చెప్పే కాడికి ఆ అబ్బాయిని మానసికంగా చిత్రహింసలు చేసి, రక్తగాయాలు చేసి, కులం పేరుతో దూషించి, కులం చెప్పినా కూడా కొట్టి నీళ్లు తాగిపిచ్చి లేపి రకరకాల ఇబ్బంది పెట్టి, ఈ తక్కువ కుల దళిత నా కొడుకు మా ఊర్లో నీకేం పని అని చెప్పి రైల్వే ట్రాక్ మీద వేయమని కూడా పరిస్థితి ఉంది. సాక్షాత్ కూడా చూసిన వారు కూడా ఉన్నారు. ఇటువంటి సంఘటన ఏ దళితులకు జరగకూడదని కంప్లైంట్ ఇచ్చాము. సిఐ గారు కూడా వచ్చి స్టేట్మెంట్ నిన్న తీసుకున్నారు, వారమైంది, నిన్న వచ్చి స్టేట్మెంట్ తీసుకొని పోయారు. జరిగిన సంఘటన నిమిత్తం విచారించి ఏ దళితునికి ఇలాంటి దౌర్జన్యమైనటువంటి మరణాయుధాలతో దాడిని ఖండించి వారిని చట్టపరంగా శిక్షించాలని పత్రికాముఖంగా కోరుకుంటున్నాను. ఒక బ్యాగ్ ఉంది సార్ కోర్టుకు.
సుగుణమ్మ.
అది చెప్పొద్దు.
రేణిగుంట మండలం కృష్ణాపురం గ్రామ సర్పంచ్ అయినటువంటి ముద్దురాయలు వాళ్ళ అనుచరులకి ఈ ముసలిపేడు గ్రామం టి సురేష్ అనే వ్యక్తికి మధ్య జరిగినటువంటి గొడవ ఇది.
సుగుణమ్మ.
యాక్చువల్గా ఈ గొడవలో సురేష్ గారి పాత్ర ఏం లేదు. మేడం పిలిచిన దానివలన ఆయన ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. అయితే మేడంకి వాళ్ళకున్నట్టు మధ్యలో ఉన్నటువంటి ఆస్తి తగాదా గొడవల వలన ఈ అబ్బాయిని చూసి గతంలో ఈ అబ్బాయి రెండుసార్లు వచ్చినాడని చెప్పి ఒక సాకుతో విశేషణరహితంగా కులం పేరుతో దూషిస్తూ హత్యాయత్నం చేయడం జరిగింది. నా కొడక నీకు ఇక్కడేం పనిరా, నీకు నిన్ను ఇక్కడ కనబడితే చంపేస్తాము, నువ్వు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ వస్తావు అని చెప్పానని అనడం జరిగింది. అయితే ఇందులో ఈ అబ్బాయి పాత్ర ఏం లేదు, కేవలం పిలిచిన దానివలన వెళ్ళడం జరిగింది. అప్పటికీ ఏడుకుంటున్నాడు, నాదేం లేదండి, నేను ఈ విధంగా మేడం పిలిస్తే వచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎవరు వినే పరిస్థితిలో అక్కడ లేదు. ఈ అబ్బాయిని కొట్టి చంపి ట్రాక్ మీద ఏంట్రా అని చెప్పి కూడా వాయిస్ ఇవ్వడం జరిగిందంట. ఇవన్నీ కూడా మనం సురేష్ గారు మనకు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. దీని మీద తక్షణమే అధికారులు స్పందించి దీని మీద హత్యాయత్నం కేసు, SC/ST atrocity case నమోదు చేసి భవిష్యత్తులో ఇలాంటివి దుర్ఘటనలు జరగకుండా దళితులకి న్యాయం జరిగే విధంగా దీని మీద పోలీసు అధికారులు కానీ రాజకీయ నాయకులు కూడా చొరవ తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా వెంటనే దీని మీద చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అదే కాకుండా ఈ యొక్క టి సురేష్కి ముద్రాయిలు వాళ్ళ అనుచరుల దగ్గర నుంచి ప్రాణహాని ఉంది. దీని మీద పోలీసు వారు కూడా వాళ్ళకి కొంచెం కఠిన చర్యలు తీసుకొని శిక్ష పడేలా విధంగా చూస్తారని చెప్పేసి అని మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. Thank you.